మొత్తం పార్టీని నడిపేది నడిపించేది నారా లోకేషే. Chandrababu గారు మాత్రం ముఖ్యమంత్రిగా ఉన్నారు, జాతీయ అధ్యక్షుడిగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నారు అంతే. కానీ మొత్తం నారా Lokesh అంతా నడిపిస్తున్నారు అనేది. అయితే ఇక్కడ సీనియర్లను పక్కన పెడతామని ఎప్పుడో చెప్పారు. ఒక్కసారి అవకాశం వచ్చిన వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇస్తే కొత్త వాళ్ళకి అవకాశం రాకుండా పోతుంది అనే ఒక సిద్ధాంతాన్ని తెర మీద తీసుకొచ్చారు నారా Lokesh. ఇలాంటి నేపథ్యంలోనే కావలి గ్రీష్మకు అవకాశం ఇచ్చినా, లేదంటే బీద రవిచంద్రకు అవకాశం ఇచ్చినా, లేదంటే బీటీ నాయుడుకి అవకాశం ఇచ్చినా, ఎవరికి అవకాశం ఇచ్చినా, అంటే ఇక్కడ ఒకటి సామాజిక వర్గ సమీకరణాలు చూశారు ఈసారి, అలాగే పార్టీకి సంబంధించిన నిర్ణయాలు చూశారు. ఇంకొక విషయం, మండలిలో కాస్తంత గట్టిగా మాట్లాడగలిగే వ్యక్తులు కావాలి అనేది కూడా, అందుకే గ్రీష్మకు అవకాశం ఇవ్వడం కూడా మహిళగా. ఎందుకంటే మండలిలో వైసీపీ బలం ఎక్కువ ఉంది ప్రస్తుతం, వైసీపీకే సభ్యులు ఎక్కువ ఉన్నారు, దాదాపు ఇప్పుడు 34 మంది వరకు ఉన్నారు సభ్యులు. సో ఇటువంటి నేపథ్యంలో వాళ్ళని మీద గట్టిగా నిలబడాలి అంటే, గట్టిగా మాట్లాడాలి అంటే ఫైర్ బ్రాండ్లు కావాలి. ఆ ఫైర్ బ్రాండ్లను తయారు చేయాలనుకుంటున్నారు మండలి ద్వారా నారా Lokesh. ఈ నేపథ్యంలో ఈ ఎంపికకు సంబంధించి ఓకే భారతీయ జనతా పార్టీకి ఒక అవకాశం ఇచ్చిన, ఎందుకంటే సోమవీర్రాజు గారు కూడా చాలా గట్టిగానే మాట్లాడతారు. సో బీజేపీ తరపున ఆయన వాయిస్ వినబడబోతోంది ఇక నుంచి. అలాగే తెలుగుదేశం పార్టీలో కూడా కాస్తంత గట్టిగా మాట్లాడే వ్యక్తులకి అవకాశం ఇచ్చారు. ఇదంతా మొత్తం Lokesh చేశారు అనేది ఒక టాక్.